తులారాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయిగా చెప్పవచ్చును. ప్రయత్నాలు మెల్లగా ముందుకు వెళ్తాయి. రుణ ఒత్తిడి పెరిగే అవకాశం ఉన్నది. అవకాశాలు మీ ముందుకు వచ్చినా కూడా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఉద్యోగస్తులకు కొంత అనుకూలంగా ఉన్నది. తోటివారి సహకారము మధ్యమ స్థాయిలో ఉంటుంది కాబట్టి మీకు కొంత ఆనందాన్ని కలగజేస్తూ ఉంటుంది. ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉన్నాయి. వ్యాపార రంగంలో మీరు రాణిస్తారు. ఈ రాశివారు, తులారాశివారు ఈరోజు లక్ష్మీ అష్టకాన్ని వినండి లేదా చదవండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. vruchika raashi. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయిగా చెప్పవచ్చును. ప్రయత్నాలు మెల్లగా ముందుకు వెళ్తాయి. సకాలంలో కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. బంధువుల యొక్క సహకారము లభిస్తూ ఉంటుంది. మిత్రుల ద్వారా మీరు ఆశించిన ఫలితం పొందలేకపోతారు. నిరుద్యోగులకు కొంత శుభవార్త వినే అవకాశం ఉన్నది. ఉద్యోగస్తులకు తోటివారి సహకారము లేకున్నా మీరు కార్యక్రమాల్ని విజయవంతంగా పూర్తి చేస్తారు. vruchika raashi వారు ఈరోజు లక్ష్మీదేవికి పసుపు కుంకుమ సమర్పించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలంగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు ముందుకు వెళ్తాయి. దీర్ఘకాలిక సమస్యలు పరిష్కారం వైపు వెళ్తాయి. మీ యొక్క మిత్రుల ద్వారా కొంత జాగ్రత్తలు పాటిస్తూ సూచనలు తీసుకొని పాటించండి. కొంత మేలు చేస్తాయి. మీ యొక్క ఆలోచన విధానం లోపట ఆకస్మికంగా మార్పులు జరిగే అవకాశం ఉన్నది. తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. సమయానుకూలంగా మీరు వ్యవహరించండి. కొంత లాభాన్ని పొందుతారు. ఉద్యోగస్తులకు మరియు వ్యాపారస్తులకు అనుకూలంగా ఉన్నది. ధనస్సు రాశి వారు ఈరోజు దుర్గాయై నమః అని చెప్పి 11 సార్లు చదువుకొని మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.